Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం TPCC spokesperson Charan Kaushik Yadav గారితో ఉన్నాము. ఇంకొక వారం రోజులే ఉంది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్కి. జోరుగా ప్రచారాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా కార్నర్ మీటింగ్స్ జరుగుతున్నాయి. ఇటువైపు ముఖ్యమంత్రి, అటు బీఆర్ఎస్ నుంచేమో కేటీఆర్. కేటీఆర్ రీసెంట్గా ఒక కార్నర్ మీటింగ్లో చెప్పడం జరిగింది, కాంగ్రెస్ వాళ్ళు 5,000 రూపాయలు ఇస్తే దర్జాగా తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఏమంటారు?
బీఆర్ఎస్ పార్టీకి పైసలు ఇచ్చుడు తీసుకుంటూ అలవాటు కాబట్టే ఎక్కడ పోయినా పైసల వివరాలే కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. పైసల గురించే. కాంగ్రెస్ పార్టీ మంచి పరిపాలన అందిస్తుంటే పైసల కోసం పనిచేయండి అంటాడు. కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ గెలుస్తుంటే రౌడీ అని చెప్పి ముద్రేస్తారు. అంటే ప్రతిదీ పైసలతో ముడిపెట్టే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు. పైసలు చెల్లెకే పడితేనే చెల్లని బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి పంపించాడు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రతి ఎలక్షన్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం వాళ్ళకి అలవాటు. ఆ మునుగోడు ఎలక్షన్ సందర్భంలో కూడా అదే, అక్కడ మునుగోడులో కూడా స్ట్రాటజీ అదే చేసారు. భారతీయ జనతా పార్టీ 20,000 రూపాయలు ఇస్తుంది, 20,000 రూపాయలు ఇస్తుంది స్ట్రాటజీ క్రియేట్ చేసి లాస్ట్కి వస్తాక 5,000 రూపాయలు ఇవ్వడంతో 15,000 ఇస్తలేదని చెప్పి ధర్నా చేయించింది అన్నాడు. అంటే కేటీఆర్ గారికి ఇవన్నీ సోషల్ మీడియా వేదికగా ఏదైతే ప్రజల మధ్య అనవసర గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తారు, వారికి శరమామూలు. దానిలో భాగంగా పైసలంటే అమితమైన ప్రీతి ఉంది కాబట్టి కల్వకుంట్ల కవిత గారిని పార్టీ నుంచి పంపించిండు. తెలంగాణ రాష్ట్రంలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి 30% కమిషన్ కకృతి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా చేసి బీఆర్ఎస్ పార్టీ అకౌంట్లో 1515 కోట్ల రూపాయలు అకౌంట్లోనే ఉన్నాయి. మొన్న పవర్ పోయిన తర్వాత 18 కోట్లు వచ్చినట్టు చందాలు. మరి అంతకుముందు 500 కోట్లు వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ఇప్పుడు ఎందుకు 18 కోట్లు వచ్చినాయి? అంటే ఆనాడు పవర్ను అడ్డగోలుగా వాడుకొని ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో నాయకులు పైసలు సంపాదించుకురు, బీఆర్ఎస్ పార్టీకి పైసలు వచ్చినాయి, కేసీఆర్ గారి కుటుంబానికి పైసలు వచ్చినాయి, కేటీఆర్ గారి పైసలు వచ్చినా కూడా ఆ పైసల పంపకాల్లో తేడాల మూలంగా కల్వకుంట్ల కవిత గారు ఇంటి నుంచి వెళ్ళిపోయిన మాట వాస్తవం. కల్వకుంట్ల కవిత గారి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక కేటీఆర్ గారు రోజుకు ఒక ఇష్యూని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు జూబ్లీహిల్స్ ప్రజలకు గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం, సోషల్ మీడియా వేదికగా తెలంగాణ రాష్ట్ర సమాజాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం వారు చేసినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలవబోతూ ఉంది.
అలాగే చూసుకుంటే ముఖ్యమంత్రి ఎప్పటి నుంచి అయితే వచ్చారో అప్పటి నుంచి కాంగ్రెస్ కార్యకర్తల్లో జోరు పెరిగిందని అంటున్నారు, నిజమేనా?
అంటే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందన్న పూర్తి విశ్వాసంతో ఉన్నాం. కాకపోతే కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు పూర్తి స్థాయిలో రాకపోవడంతో కేటీఆర్ గారు తన సోషల్ మీడియాను అడ్డగోలుగా వాడుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు, ఎక్స్ కార్పొరేట్ చైర్మన్లు, బీఆర్ఎస్ పార్టీ మొత్తం జూబ్లీహిల్స్లో మకాం వేసి ఇక మేము జూబ్లీహిల్స్కి వెళ్ళబోతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రౌడీ అని చెప్పి ముద్రేసే ప్రయత్నం. ఇక జూబ్లీహిల్స్ ఎలక్షన్ గెలిస్తే కాంగ్రెస్ పార్టీ 6 పథకాలు అమలు చేస్తే ఇప్పటికే అమలు చేయలేదు కాంగ్రెస్ పార్టీ.
మేము ఫలానా అమలు చేసినాం, 4 పథకాలు అమలు చేసినాం, మా పథకాల ద్వారా 88,000 రూపాయల లాభం జరుగుతూ ఉంది ఇంటికి, 60,000 కుటుంబాలకు మేము సన్నబియ్యం ఇస్తూ ఉన్నాం, 200 ఇంటి వరకు ఉచిత కరెంట్ ఇస్తూ ఉన్నాం, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఉన్నాం, ఉచిత బస్సు ప్రయాణం ద్వారా 1500 నుంచి 2000 రూపాయల వరకు మహిళల లాభం జరుగుతూ ఉంది. ఆరోగ్యశ్రీ 5 లక్షలు 15 లక్షలు చేయడంతో అది అదనంగా లాభం జరుగుతూ ఉంది. బస్సు దవాఖానలు బ్రహ్మాండంగా టెస్టులు నిర్వహిస్తూ ఉన్నారు, 24 అవర్స్ రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు. గాంధీ ఉస్మానియా హాస్పిటల్ పోయే సంఖ్య తగ్గుతూ ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే ప్రతిదాంతి రాద్ధాంతం చేసే ప్రయత్నం. అదే కాకుండా కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి ఏం చేసిందని చెప్పేసి కంటోన్మెంట్ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం. మొన్న మొన్న శ్రీ గణేష్ గారు చాలా స్పష్టంగా చెప్పిండు, కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఏమేమి తీసుకొచ్చినాం, ఏమేమి పథకాలు తీసుకొచ్చి చాలా స్పష్టంగా వివరించారు. వారి ప్రశ్న సమాధానం చెప్పలేక ఆయన ఒకటి దమైండు క్రిషాంక్ అనే వ్యక్తి. అదే కాకుండా చాలామంది బీఆర్ఎస్ పార్టీలో జీతాలు ఇస్తూ బీఆర్ఎస్ పార్టీ అకౌంట్లో 1515 కోట్లు ఉన్నాయి కాబట్టి సంవత్సరానికి 100 రూపాయలు ఎఫ్డీ రూపాయలు ఇంట్రెస్ట్ వస్తూ ఉంది. ఆ 100 కోట్ల రూపాయలు స్ట్రైట్ అవే నెలకు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ సోషల్ మీడియాని అడ్డగోలు వాడుతూ చాలామందిని పైసలు ఇస్తూ ఎంగేజ్ చేసుకొని అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం వారు జూబ్లీహిల్స్ చేస్తూ ఉన్నారు. 10 సంవత్సరాల కాలం పాటు జూబ్లీహిల్స్కి బీఆర్ఎస్ పార్టీ చేసింది శూన్యం. 10 సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, భారతీయ జనతా పార్టీ నుంచి 6 సంవత్సరాలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఉన్నారు. వారు చేసింది ఏం లేదు, వీరు చేసింది కూడా ఏం లేదు. కాబట్టి ఒకసారి మాకు అవకాశం ఏంటి, 2 సంవత్సరాల్లోనే మేము దాదాపు 500 కోట్ల రూపాయలకు సంబంధించిన వర్కులు, 200 కోట్ల రూపాయలు రోడ్స్, డ్రైనేజ్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. 333 కోట్ల 52 లక్షల సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టినాం. 2 సంవత్సరాలు 500 కోట్లు అంటే సంవత్సరానికి 250 కోట్లు. మరి 10 సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో 2500 కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టి చెప్పండి అంటే దాన్ని బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పకుండా సోషల్ మీడియాగా వేదికగా అడ్డగోలు విమర్శ చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మాటను జూబ్లీహిల్స్ ప్రజలు నమ్ముతలేరు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పల్చన పడదు ఆల్రెడీ. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రోజు రోజుకి మెజార్టీ పెరుగుతూ ఉంది. భారీ మెజార్టీ దిశగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని పూర్తి విశ్వాసం జూబ్లీహిల్స్ ప్రజలంతా కూడా. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నప్పటికీ ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే ప్రయత్నం వారు ముందుకు పోతూ ఉన్నారు. అదేకాక హైదరాబాద్ సంబంధించిన విజన్ కూడా చాలా స్పష్టంగా ప్రకటించినాం. ఫోర్త్ సిటీ కావచ్చు, RRR కావచ్చు, RRR railway ring కావచ్చు, డ్రై పోర్టు కావచ్చు, మూసి పునర్జింపజేసే కార్యక్రమం కావచ్చు, హైడ్రా ద్వారా చెరువులను రాక్స్ రక్షించే ప్రయత్నం కావచ్చు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో 600 చెరువులు ఉంటే దాదాపు చెరువులన్నీ కూడా 40 చెరువులు అన్యాక్రాంతం అయిపోయినాయి. ఇంకా కొన్ని చెరువులు 50% కబ్జాలకు గురైన పరిస్థితి. కాబట్టి అవన్నీ రక్షించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. మెట్రో విస్తరిస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది. సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ కూడా విస్తరించే ప్రయత్నం. ఒకనాడు మెట్రో హైదరాబాద్ భారతదేశంలో 2వ స్థానం, ఈరోజు 9వ స్థానం దిగజారింది. దానికి బీఆర్ఎస్ పార్టీ కారణం. హైదరాబాద్ చేసింది శూన్యం అని చెప్పేసి హైదరాబాద్ ప్రజలంతా కూడా ఇప్పుడిప్పుడే గమనిస్తూ ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో ఓడిపోతూ ఉంది.
దాదాపు 1,30,000కు పైగా మైనారిటీస్ ఓట్లు ఉన్నాయి. మీ ప్రభుత్వం వచ్చాక షాదీ ముబారక్, రంజాన్ తోఫాలు బంద్ చేసిర్రు, కొంచెం ఎఫెక్ట్ పడనుంది అని అంటున్నారు, మరేమంటారు?
షాదీ ముబారక్ ఇస్తున్నారు, కాకపోతే పెంచినది గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం కాబట్టి సమైక్య రాష్ట్రంలో పథకాలను కూడా అమలు చేస్తున్నాం. కాకపోతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏదైతే అదనంగా ఇస్తానని చెప్పినావో అవి అమలు కావటం లేదు. ఎక్కడ కూడా బంద్ చేయలేదు పథకాలు, ఏ పథకం కూడా గతంలో ఉన్న పథకాలు బంద్ చేయలేదు. రుణమాఫీ చేసిన తర్వాత పెన్షన్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ వస్తే 4,000 ఇస్తాం. గతంలో ఉన్న పెన్షన్ కంటిన్యూ అవుతూ ఉంది కదా, షాదీ ముబారక్ కంటిన్యూ అవుతూనే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లన్నీ కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఒక్కొక్క ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం బలహీనంగా ఉన్నప్పటికీ 1,20,000 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లు పెట్టిపోయినప్పటికీ, నెలకు 6,000 కోట్ల రూపాయల అప్పులకు వడ్డీ చెల్లిస్తున్నప్పటికీ, దాదాపు ఇప్పటివరకు 1,50,000 కోట్ల రూపాయల అప్పులకు వడ్డీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. 8,000 కోట్ల రూపాయలు ఉద్యోగులకు సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా పోయింది కేసీఆర్ గారు. 1,200 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇవ్వకుండా పోయింది కేసీఆర్ గారు. 5,500 కోట్ల రూపాయలు విద్యార్థుల రింబర్స్మెంట్ ఇవ్వకుండా పోయింది కేసీఆర్ గారు. మహిళా సంఘాలకు 4,500 కోట్ల రూపాయలు ఇవ్వకుండా పోయింది కేసీఆర్ గారు. మేము 20,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం. అదే కాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంబంధించి మొన్ననే 1,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినాం. సర్పంచ్లకు 1,000 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిపోతే దాదాపు 700 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ ఖర్చులు తక్కువ చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకుంటూ పోతాను. ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ద్వారానే 10 సంవత్సరాల కాలంలో 15,000 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు తిన్నమాట వాస్తవం. ఈ మధ్యకాలంలో ఆధార్ లింక్ పెట్టినప్పుడు చాలా 75% మాత్రమే ఆధార్ కార్డు సబ్మిట్ చేస్తాం. మిగతా 25% ఎడిపోయిందంటే లెక్కలు లేకుండా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ పేరు మీద నెలకు తక్కువకు తక్కువ కాకుండా 100 కోట్ల పైచిలకు తిన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. 15,000 కోట్ల రూపాయలు అంటే సంవత్సరానికి దాదాపు 7,500 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు బుక్కిర్రు. కాబట్టి ఇవన్నీ కూడా వెలికి తీసే ప్రయత్నం, ఖర్చులు తక్కువ చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతాం.